ఓం. ప్రశ్నలు, సందేహాలు అడగండి, మీ అనుభూతి చెప్పండి. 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 ప్రశ్నలు, సందేహాలు లేదా మీ అనుభూతి, మీకేం అర్థమైందో చెప్పండి. ఏం అర్థం చేసుకున్నారో చెప్పండి. వినిపిస్తుందా? ఓం. ప్రశ్నలు, సందేహాలు, మీ అనుభూతి. ఓం. వినిపిస్తుందా? ఓం. వినిపించట్లేదా?
ఓం నమస్తే గురూజీ.
ఓం.
వినిపిస్తుంది గురూజీ.
అందరు మౌనంగా ఉన్నారు ఎందుకు మరి?
గురూజీ, పద విచ్ఛేదము అంటే ఇప్పుడు పదాలు, రూపాలు అనేది ఒకటి అర్థమైంది.
వినిపిస్తున్నారు?
మరి దాన్ని పట్టుకొని వెళ్ళటం అనేది భౌతికంగా వెతుకుతాము ఆ యొక్క పదాలను పట్టుకొని. మరి పరమాత్ముని మనలోనే ఉన్నాడు కదా గురూజీ, అంతటా వ్యాపించి ఉన్నాడు కదా. మరి దానికి దీనికి ఎలా?
నువ్వు పశువుని వెతికినట్టుగా పరమాత్మను వెతకాలి, అన్వేషించాలి కదా.
ముందుగా తెలవనప్పుడు అలా వెతకాలి ఎక్కడున్నాడు అని. తత్ విజ్ఞాతవ్యం, అన్వేషితవ్యం.
పరమిత పరమాత్మ ఎలా తెలుసుకునేది, ఎలా వెతికేది, ఎలా అన్వేషించాలి అంటే పద చిహ్నాలు. మీరు పద విచ్ఛేదం అన్నారు, పద విచ్ఛేదం కాదు, పద చిహ్నాలు.
పద చిహ్నాలు ఇవి అంటే ఆయన యొక్క గుర్తులు,
వారి గుర్తులు, కాళ్ళ గుర్తులు. మన పశువు ఎక్కడ వెళ్ళిపోతే
వెతుకుతాం.
అప్పుడు మనం చూస్తాం కదా, దాని ఖాళీ అడుగులు చూస్తాం.
అవును గురూజీ.
అలా ఈ ప్రపంచంలో అన్ని కూడా పరమిత పరమాత్మ యొక్క పద చిహ్నాలే. ఏ చెట్టు తీసుకున్నా, ఏ పుట్ట తీసుకున్నా, ఏ చీమ తీసుకున్నా, చివరికి ఒక రాళ్ళని తీసుకున్నా, ఆ ఇసుక కణాలను తీసుకున్నా, రేణువులను తీసుకున్నా, అక్కడి నుంచి కూడా ప్రారంభించవచ్చు. ప్రారంభించి పరమాత్మ చేరుకోవచ్చు. ఎలా? ఒక పురుగుని తీసుకొని చూడండి, ఆలోచించండి. రాయి తీసుకుని ఆలోచించండి, ఒక గుట్ట తీసుకుని, ఒక కొండ తీసుకుని, ఒక మేఘాన్ని తీసుకుని, ఆకాశాన్ని తీసుకుని, ఒక చెట్టు ఆకుని తీసుకుని, మనం కనుక ఆహారం
చెప్పారు కదా! మన యొక్క గోరుని గూడా మొదటి దాని గురించి గూడా ఆలోచించమన్నారు. ముళ్ళు.
దేన్నో చూసుకోండి, గోరు తీసుకుని గోరు ఎక్కడ ఉంది, వేలుకుంది, వేలు ఎక్కడ ఉంది, చేయికుంది, చేయి ఎక్కడ ఉంది, సంబంధం శరీరానికి ఉంది, శరీరం ఇచ్చింది ఎవరు, శరీరం ఎక్కడ ఉంది, భూమి పైన ఉంది, భూమి తయారు చేసింది ఎవరు, ఈ శరీరం ఉన్నది ఆకలిస్తుంది, అన్నం పెడుతున్నాం, నీళ్ళు తాగిస్తున్నాం, ఈ అన్నం ఎక్కడిది, ఈ నీరు ఎక్కడిది, ఎక్కడ ఆ నీరు ఎవరు తయారు చేసింది ఎవరు, ఆ నీరు ఎక్కడ ఉంటుంది, మీరు ఏదైనా తీసుకోండి,
హ్మ్. తీసుకొని వెతకాలి. దానిలాగా మనం.
కారణం వెతకండి, దాని కారణం ఏంటి, దాని కారణం
చిహ్నాలు. పద చిహ్నాల్లాగా వెతకాలి.
అంతే. ఆ పదచిహ్నాలు చూసుకుంటూ వెళ్ళినట్టు వెళ్తుండాలి అంతే. ఒకటి ఒకటి ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా ముందుకెళ్ళండి, ముందుకెళ్తుంటే
యజుర్వేదం చదివితే అందులో అర్థం ఉంది గురూజీ. పశువు అంటే పరమాత్ముడి నామం అని మీరు చెప్తుంటే ఇప్పుడు గుర్తొస్తుంది నాకు కూడా అర్థములు.
పశుపతి,
హ్మ్.
నా పేరు పశుపతి, పశువులకు పతి, పశువు ఆత్మలు కూడా పశువులే.
హ్మ్.
మనం కూడా చూడమంటే దర్శించే ప్రయత్నం చేస్తాం కదా. పరిమిత పరమాత్మ దర్శిస్తూ ఉంటాడు, అందరు చూస్తూ ఉంటాడు, గమనిస్తూ ఉంటాడు. పరమ పశువు, మనం పశువులమే.
హ్మ్.
పశువు యొక్క పదచిహ్నాలు అంటే పరమాత్మ యొక్క పదచిహ్నాలు ఉన్నాయి ప్రపంచంలో, ఈ జగత్తులో, ఈ విశ్వమంతా కూడా ఉన్నాయి.
అంతటా ఉన్నాయి. ఎటు నుంచైనా వెళ్ళొచ్చు. కొండకి ఎటు నుంచైనా ఎక్కొచ్చని ఉదాహరణ మీరు తెలియజేశారు. అదే పరమాత్మను తెలుసుకోవాలంటే దేని నుంచైనా మొదలుపెట్టొచ్చు వెతకటం.
ఇలానే చూసుకోవచ్చు, సూర్యుని చూసి, చంద్రుని చూసి కూడా తెలుసుకోవచ్చు, భూమి చూసి, నీటిని చూసి, ఏ రకంగానైనా ఒక ధూళి కణాన్ని చూసి కూడా, ధూళి కణాలు తిరుగుతున్నాయి మనం చూస్తుంటాం కదా.
హ్మ్. హ్మ్. అవును గురూజీ.
ప్రతి మీరు పామును చూసి, తేలును చూసి, పులిని చూసి, దేని చూసినా మీరు వెతకాలి. ఇంకా వెతకడానికి ఏమి లేదు. ఇవన్నీ కూడా పరిమిత పరమాత్మ యొక్క ఖాళీ గుర్తులే, పదచిహ్నాలే.
హ్మ్.
అలా పదం అంటేనే నిజానికి దాని అర్థం, పదం అనే అర్థం అందులో ఉంది. పదనీయం, పరిమిత పరమాత్మ పదనీయం అంటే ప్రాప్తనీయం, పొందదగిన వాడు, తెలుసుకోదగిన వాడు. పదం అంటేనే పదులు గతవు అంటే దాని రూటు, ధాతు, ధాతు యొక్క అర్థం పదం. పదం అంటేనే గతి, గమనం. గతి గమనం అంటేనే జ్ఞానం. గతి అన్నా గమనం అన్నా జ్ఞానం అన్నా ప్రాప్తి అన్నా ఒకటే అర్థం.
హ్మ్. ప్రాప్తి అన్నా ఒకటే. అవును.
కాబట్టి పదం అన్నారు. పదచిహ్నాలంటే అంటే తెలుసుకోవడానికి గుర్తులు అన్నమాట పదచిహ్నాలంటే.
చాలా బావుంది గురూజీ ఈ ఉపమానం. చాలా బావుంది.
ఇంకా
ఓం నమస్తే గురూజీ. ధన్యవాదాలు.
ఇంకా ప్రశ్నలు, సందేహాలు ఎవరైనా
గురుజీ ఇక్కడ ఒకసారి చెప్పండి. నమస్తే గురుజీ.
చెప్పండి.
గురుజీ ఇక్కడ మంగళవారి పెట్టిలో ఎలాగ వస్తువులు ఉంటున్నాయి కదా, ఓన్లీ ఎగ్జాంపుల్ చెప్పారు కదా గురుజీ, అది మనం ఎలాగ అర్థం చేసుకోవాలన్నారు గురుజీ, కొద్దిగా గమనించలేకపోయాను.
మంగళవాడు పెట్లు అన్ని ఉంచుకుంటాడు కదా, రక్షించుకుంటాడు.
అవును గురుజీ.
ఆ విధంగా పరమిత పరమాత్మ మొత్తం అన్ని ఆయుధాలన్నీ కూడా రక్షించుకుంటాడు. ఈ పరిమిత పరమాత్మ ఒక పెట్టే, ఈ విశ్వమంతా ఒక పెట్టే.
పక్షి గూడులాగా. ఇక్కడ కువలయం అన్నాడు, పక్షి గూడులాగా. నీడమంటారు, నీడమంటే కూడా పక్షి గూడు. పరిమిత పరమాత్మ గూడు ఇదంతా కూడా. పరిమిత పరమాత్మ తయారు చేసిన గూడు ఈ ప్రపంచం అంతా, విశ్వం అంతా.
గురుజీ.
ఇంకా
ధన్యవాదాలు.
క్షుర క్షురధానే, క్షురం క్షురధానములు. విశ్వంభరుడు, పరిమిత పరమాత్మ పేరు విశ్వంభర, విశ్వాన్ని భరించేవాడు, భరణ పోషణ చేసి రక్షించేవాడు. విశ్వంభర కులాయ, ఇది విశ్వంభరుని యొక్క గూడు. విశ్వంభర కులాయే. ఇంకా ప్రశ్నలు, సందేహాలు? ముగించేద్దాం మరి. శుభం. సర్వేభ్యో నమో నమః. ధన్యవాదాలు. ఓం.